శాంతి భద్రతల పరిరక్షణ, నేరాలు నిరోధించడం, వెలికి తీయటం, క్రైమ్ ప్రివెన్షన్ డిటెక్షన్ అనేటువంటి మౌలిక సూత్రాలు పాటిస్తూ సంతృప్తికరంగా సర్వీస్ని ముగిస్తున్నందుకు సంతోషంగా ఉంది. ఒక్క సైబర్ క్రైమ్ తప్పించి అన్ని క్రైమ్ హెడ్స్లో కూడా క్రైమ్ రిడక్షన్ జరిగింది. సీసీటీవీ కెమెరాస్ పూర్తిగా ప్రభుత్వం పైనే ఆధారపడి ఉండకుండా ప్రజల్ని సమాయత్తం చేసి వాళ్ళని మోటివేట్ చేసి ఎక్కడైతే క్రైమ్ జరుగుతుందో, అదేవిధంగా ట్రాఫిక్ జంక్షన్స్ అయితేనేమి, రిలీజియస్ ప్లేసెస్లోనూ, ఎందుకంటే కొంచెం చోట్ల అఫెన్స్ జరిగినప్పుడు ఏం జరిగిందో ఎవరు చేసారో తెలియక గందరగోళ పరిస్థితి ప్ర- ప్రమాదం ఉంది. సీసీటీవీ కెమెరాలు ప్రజల సహాయంతో, దాతల సహాయంతో పెట్టించాలని ఆలోచన పెట్టాము. మార్చి ఇరవై రెండు వేల ఇరవై ఐదు కల్లా, అంటే ఇంకొక రెండు నెలల సమయంలో లక్ష కెమెరాలు పెట్టాలనేటువంటి ఆలోచన ఉంది. ఇప్పటికీ మీ నిర్ణయం తీసుకుని దాదాపు నెల రోజులు అయింది. నెల రోజుల్లో ఇరవై ఎనిమిది వేల ఐదు వందల కెమెరాలు పబ్లిక్ సహాయంతో పెట్టడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలు డిప్లాయ్ చేసినటువంటి ఫింగర్ ప్రింట్ సిస్టమ్ అత్యాధునికమైంది. దేశవ్యాప్తంగా ఎక్కడైనా పోటీలు జరిగితే ఆంధ్రప్రదేశ్ ఫస్ట్, తెలంగాణ సెకండ్, లేదా ఆంధ్ర తెలంగాణ ఫస్ట్, ఆంధ్రప్రదేశ్ సెకండ్లో ఉండే పరిస్థితి నుంచి కొంతకాలం పాటు మన సిస్టమే మూలపడిపోయింది. కరడు కట్టిన ఉగ్రవాది కసబ్ని ఇంట్రాగేట్ చేసే అవకాశం వచ్చింది మాకు. ఆంధ్ర తెలంగాణ రాష్ట్రంలో ఇద్దరు ఐపీఎస్ ఆఫీసర్లకే అవకాశం వచ్చింది. మారిషస్ పోయి ఇంటర్నేషనల్ రెడ్ శాండల్ స్మగ్లర్ని తీసుకురాగలేదు. ఎందుకంటే ఎందుకు చెప్తున్నా ఒక డిపోర్టేషన్, ఒక ఎక్స్ట్రడిషన్ కేసు అనేది చాలా కష్టమైన విషయం. మనం చూస్తూ ఉన్నాం, మనకి ఆ, వేరే దేశాల్లో దాక్కున్నటువంటి నేరస్తులు ముద్దాయిని తేవడం ఎంత కష్టమో. సో అట్లా చెప్పుకుని పోతే ఉన్నాయి. I have lot of satisfaction. అందుకే చెప్తున్నా, వెనక్కి తిరిగి చూసుకుంటే సంతృప్తికరంగానే సాగింది ప్రయాణం అని చెప్పుకోవచ్చు.